బల్లగుద్ది చెబుతున్న మీనరాశి వారికి ఐదేళ్ల పాటు అఖండ రాజయోగం. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి మీ దశ తిరగబోతోంది. ఊహించని అద్భుత మార్పులు. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఐదేళ్ల పాటుగా మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, మీ జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మీరు ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమించే సామర్థ్యం మీలో ఉంటుంది. ముందు జాగ్రత్త లేకపోవడం వలన అనవసరమైన ఖర్చులు చేసే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండండి. కొన్ని సంఘటనలు మీకు చాలా బాధను కలిగించిన స్థిరంగా ఉండండి. మీలోని ధైర్యం నింపుకోవడానికి హనుమాన్ చాలీసా చదవడం మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి మీ అవసరాలకు డబ్బు ఈ సమయంలో మీకు అందుతుంది. మీ ప్రయత్నం ఫలిస్తుంది. ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. ముఖ్యమైన పనులలో శ్రద్ధ పెట్టండి. చెడుగా ఊహించవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే మేలు. ఉద్యోగంలో అందరితో కూడా బాగా మాట్లాడండి. సమయానికి పనులు పూర్తి చేయండి. ఓపికగా ఉండండి. మంచి ఫలితాలు వస్తాయి. తొందరపడవద్దు. స్పష్టంగా మాట్లాడండి. వ్యాపారంలో ఇబ్బందులు రాకుండా ప్రయత్నం చేయండి. కుటుంబ సభ్యుల సలహాలు పాటించండి. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు చాలా ఉత్తమమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు కోరుకున్నది జీవితం మీకు లభిస్తుంది. మీరు కొన్ని పరిహారాలు కూడా పాటించాలి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీనరాశి వారు నిత్యం గురుదక్షిణమూర్తిని పూజించండి. గురుదక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించడం ద్వారా మీకు అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అయితే తొలగిపోతే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి జన్మశని, ఏలినాటి శని ప్రభావం కారణంగా పనులు యందు ఒత్తిళ్లు, చికాకులు అధికంగా ఉంటాయి. ఆరోగ్య విషయాల యందు, కుటుంబ వ్యవహారాల యందు కొన్ని జాగ్రత్తలు వహించాలి. ప్రతి పని యందు కూడా సమస్యలు అయితే ఇబ్బంది పెట్టవచ్చు. వ్యయస్థానమునందు రాహు ప్రభావం చేత అనుకోని ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయం కూడా జరుగుతుంది. ఈ రాశి వారికి మధ్యస్థమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగంలో సమస్యలు అధికంగా ఉంటాయి. మీనరాశి ఉద్యోగులకు ఈ సంవత్సరం మధ్యస్థమైన ఫలితాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. జాగ్రత్త వహించడం కూడా చాలా మంచిది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి కుటుంబ పరంగా కూడా ఏ విధంగా ఉంటుంది అంటే ఈ రాశి వారికి వృత్తిపరంగా కొన్ని సవాళ్లు ఎదురవుతాయండి. అయితే ఈ రాశి వారికి ముఖ్యంగా ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో శుభ ఫలితాలు అయితే అనిపించే అవకాశాలు అధికంగానే ఉంటాయి. కుటుంబ జీవితం సంతోషంగా సాగుతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అనుకూలంగానే కనిపిస్తోంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది వహించాల్సి ఉంటుంది. ఆహార విహారాల్లో అప్రమత్తత ఉండడం మంచిది. వ్యక్తిగత సమస్యలు పెరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాలలో నష్టపోవచ్చు. ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఉద్యోగంలో ప్రాధాన్యత అనేది తగ్గుతుంది. ఈ రాశి వారికి అక్టోబర్, నవంబర్ నెలలో గురువు కొద్ది కాలం పాటుగా తనకు ఉచ్చ స్థానమైన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నందువలన ఈ రాశి వారికి అనేక విధాలుగా ప్రభావం అనేది పెరుగుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందడంతో పాటుగా అందలాలు ఎక్కే అవకాశం కూడా ఉంటుంది. ఒక ప్రముఖుడిగా మీరు గుర్తింపు పొందే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం వలన జీవితం చాలా సుఖ సంతోషాలతో పూర్తిగా సాగిపోతుంది. చూసారు కదండి ఈ రాశి వారి గురించి, మీన రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ మీనరాశి వారు అనగా ద్వాదశ రాశిలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది. మీనరాశిని శరీరాశి, స్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన రూపాన్ని, గంభీరమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్ర జాతకులు చక్కటి సుందరమైన రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయువారుగాను, సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారుగాను ఉంటారు. అయితే ఉత్తరభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట, ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఉత్తరభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కూడా ఉంటుంది. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని వీరిని చూసి చెప్పాలి.
ఉత్తరభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా వీరు మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తిని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యాన్ని కోరుకుంటారు. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తిని కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావాన్ని కలవారై ఉంటారు. దైవభక్తి కూడా వీరిలో హెచ్చుగా ఉంటుంది. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ మీనరాశి వారికి విశ్రాంతి అనేది చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా చాలా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తములైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. వీరు కుటుంబ అవసరాలకు, సభ్యులకు కూడా అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని చూపిస్తారు. మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా వేగంగా చేయడం వలన అతి వేగంగా వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా మీనరాశి వారు ప్రశాంత మనసుని కలిగి ఉంటారు. కోపం అసలు రాదు. ఒకవేళ కోపం వచ్చినా సరే చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడుతూ ఉంటారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.